ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hello అండి, అయితే మనము ఇప్పుడు ఆల్మోస్ట్ నవంబర్లోకి అడుగు పెడతా ఉన్నామండి. నవంబర్ స్టార్ట్ అయిపోయింది. మనకి ఇంకా పూతలు రావడానికి ఎంతో టైం లేదు. మామిడి పూతలు రావడానికి, మామిడి క్రాప్కి ముందు ఆ మనం పూతలకు ముందు తీసుకోవాల్సిన ఆ చేయవలసిన యాజమాన్య పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతకు ముందు మనం మామిడి గురించి చాలా వీడియోలు చేయడం జరిగింది. అయితే ఈ వీడియో వచ్చేసి ఆ కొంచెం ప్రత్యేకం. ఎందుకు అంటే మామిడి పూతలు రాకముందే ఈ వీడియో చేస్తా ఉన్నాం కాబట్టి ఎవరికైనా ఆ పూత విషయాలు అవి ఇవి తెలియని ఆ వాళ్ళు ఉంటే దీని గురించి కొంచెం జాగ్రత్త పడి మంచి క్రాప్ తీసుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం. ఏంటంటే మనం మామిడికి ముందు మనం వర్షాకాలంలో ప్రతి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మామిడి కోత అయిపోయిన తర్వాత, మామిడి క్రాప్ అయిపోయిన తర్వాత ఒక one week to ten days చెట్టుకు రెస్ట్ ఇచ్చేసి తర్వాత మామిడి ప్రూనింగ్ చేస్తారు. మామిడి కొమ్మలు అన్నది కట్ చేయడం జరుగుతుంది. మామిడి ప్రూనింగ్ కొమ్మలు కట్ చేయడం అంటే అన్వాంటెడ్ కొమ్మలు, ఎక్స్ట్రా కొమ్మలు, తర్వాత మనకు లైట్కి అడ్డంగా ఉన్నవి, గాలి వెలుతురు రాకుండా ఆపేసే కొమ్మలన్నిటినీ కూడా మనం కట్ చేయడం జరుగుతుంది. వాటిని కట్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, వాటి అంతటికి బోడో పేస్ట్ అన్నది అప్లై చేసేస్తాము. తర్వాత మనం ఏం చేసుకోవాల్సి ఉంటుంది, మెయిన్గా ఈ యొక్క కింద ఎరువు మనం ఆ చెట్లకి కింద ఆ వేరు వ్యవస్థ బలంగా చేసుకోవాలి మనం. దానికోసం ఏం చేయాలి అంటే చెట్టు పాదులల్లో ఆ క్యానోపీ దగ్గర మనం ఎరువు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఎరువు గురించి వీడియో మనం ఇంతకుముందు చేసుకోవడం జరిగింది. ఎరువు ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎరువు ఏ చెట్లకైనా వేసుకునే ముందు ఏ విధంగా మనం డీకంపోజ్ చేసుకోవాలి, ఎరువుని డీకంపోజ్ చేసుకున్నాక ఎట్లా వేసుకోవాలి అన్న దాని గురించి మనం వేరే వీడియోలో చేయడం జరిగింది. ఆ ఎరువును వేసేసిన తర్వాత బాగా నీళ్లు పెట్టాలి. ఇంకా వర్షాకాలంలో వేస్తాం కాబట్టి నీళ్లు పెట్టాల్సిన అవసరం మనకు ఉండదు. ఆ వర్షాలకి బాగా మగ్గి కుళ్ళి ఆ చెట్టు ఆ ఎరువునంతా తీసుకొని బాగా బలంగా తయారవుతుంది అన్నట్టు. అప్పుడు బాగా చిగుర్లు, కొత్త చిగుర్లు, కొమ్మలు బలంగా వచ్చి ఎనర్జీ అంతా తీసుకొని పౌష్టికంగా తయారవుతుంది. ఈ వర్షాకాలంలో అంతా బాగా అది దాని పౌష్టికంగా తయారవుతుంది. తర్వాత ఇప్పుడు మనం వర్షాలు అయిన తర్వాత మనం ఏం చేయాలి, అప్పుడు గడ్డిని అది ఇది దున్నేసుకుంటాం. ఇంకా మనము అక్టోబర్ వరకే మనం ఏది చేసుకున్నా కానీ <clears throat> తర్వాత చెట్లను అసలు ముట్టుకోవద్దు, కటింగ్ కానీ కింద దున్నడం కానీ చేయకూడదు. ఎందుకు అంటే అప్పుడు వేరు డిస్టర్బ్ అవుతుంది, వేరు వ్యవస్థ. ఈ యొక్క మ్యాంగోకి పీచు వేరు అంతా కూడా పైనే ఉంటుందండి. ఆ పీచు వేరుతోనే అది పోషకాలు తీసుకోవడం కానీ ఏదైనా చేసేది. అది డిస్టర్బ్ అయితే మళ్ళీ మనకు పూతలు అన్నది రావడం లేట్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఆ దున్నే కార్యక్రమాలు, చెట్టును డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు చేయకూడదు, ఆపేసేయాలి. తర్వాత ఏంటి, వర్షాలు ఆగిన తర్వాత మనం బాగా బెట్టకు పెట్టుకున్న తర్వాత బెట్టకు పెట్టుకుంటాం. అప్పుడు ఈ యొక్క వాతావరణలో మార్పుల్ని బట్టి చెట్టుకు పూతలు అన్నది స్టార్ట్ అవుతుంది, బర్డ్స్ పగలడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏంటి, ఆ వచ్చే ముందు పూతలు బాగా రావాలి ఆ అంటే మనం ఏం చేసుకోవాల్సి ఉంటుంది అంటే మనము ఈ యొక్క సిట్రస్ బయో ఎంజైమ్ని దీనికి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. నైట్రోబెంజిన్ అన్నది ఉంటుంది దాంట్లో, సిట్రస్ బయో ఎంజైమ్లో, దాన్ని ఇచ్చుకోవడం చేసుకోవాలి. కింద డ్రిప్పుకి లేదా కింద పోయడం కానీ నీళ్ళల్లో కలిపి చెట్టుకు స్ప్రే చేయడం కానీ. తర్వాత fish amino acid, fish amino acid జీవామృతం, జీవామృతం బాగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. జీవామృతంలో కూడా అన్ని రకాల మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మొక్కకు అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఫిష్ అమినో యాసిడ్, చేప బెల్లం ద్రావణం అంటారు చాలా మంది. ఫిష్ అమినో యాసిడ్ కూడా మనం చెట్టుకు వేర్ల దగ్గర ఒక టూ టైమ్స్ పోసుకోవాలి పూత వచ్చే ముందు, ఈ యొక్క ఇంకా నవంబర్లో పోసిన తర్వాత మళ్ళీ మనం ఇంకా పూత ఒక వారం ఉంటే ఇంకా స్టార్ట్ అవుతుంది అని మనకు తెలిసినప్పుడు ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఫిష్ అమినో యాసిడ్. తర్వాత దీంట్లో మనం కింద ఇంకా ఏం వేసుకోవాలంటే బయో ఫర్టిలైజర్స్ అండి. బయో ఫర్టిలైజర్ ఎరువులు వేసుకొని వాళ్ళు అయితే బయో ఫర్టిలైజర్స్ వేసుకోండి. ఎందుకంటే భూమిలో ఆ యొక్క సూక్ష్మజీవుల సాంద్రత పెరిగి ఆ దానికి సంబంధిత న్యూట్రియంట్స్ ని అది ఆక్సిడైజ్ చేయగలుగుతుంది, వాటిని మొక్క తీసుకోగలుగుతుంది. వాటిని కంపల్సరీ వేసుకోవచ్చు నీళ్ళలో కలిపి. మేము ఏం చేస్తామంటే bio enzymes, N P K bacteria, phosphorus P S B bacteria, zinc bacteria, Z S B bacteria ఇవి వేసుకుంటాం. దీంతో పాటు ఫిష్ అమినో యాసిడ్ వేసుకుంటాం. తర్వాత వీటిని ఒక్కోసారి స్లర్రీలో కలిపి రెండు సార్లు వేసుకుంటాం. తర్వాత మనం స్ప్రేకి వచ్చే తల్లికి పురుగు అది ఇది ఇంకా మన లేత చిగుర్లు అవి ఉంటాయి కదా, వాటిని కొరకడం తినడం చేస్తూ ఉంటది కాబట్టి ఒకసారి మనము బయోపెస్టిసైడ్ స్ప్రే చేసుకుంటాం. బయోపెస్టిసైడ్లో బీవీఎం మూడు రకాలు స్ప్రే చేసుకోవడం వల్ల మనకేంటంటే సకింగ్ పెస్ట్, తర్వాత కొమ్మదొ ఆకు తొలిచే పురుగు ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. తర్వాత మెయిన్గా చేసుకోవాల్సింది ఏంటి అంటే పూతలు వచ్చే ముందే అందరూ కూడా మొదళ్ళకి బోర్డో మిక్స్ లేదా బోర్డో పేస్ట్, సున్నము ప్లస్ కాపర్ సల్ఫేట్ కలిపింది చెట్టుకు మొదళ్ళకి మనం పూసుకోవాలి. ఎందుకు అంటే మనం దున్నేసి అంతా ఖాళీగా పెట్టింటాం కదా, అప్పుడు ఈ చెట్టు ఒకటే పచ్చిగా ఉంటది కాబట్టి ఈ పెస్ట్ అంతా కూడా దీని నుంచి చెట్టుకు ఎక్కడానికి ట్రై చేస్తుంది. అప్పుడు ఇది పూయడం వల్ల అది ఎక్కలేదు. ప్లస్ చెదలు, చెదల్ని కంట్రోల్ చేయడం కోసం మనం అది బోర్డో పేస్ట్ అన్నది పూసుకోవడం చాలా అవసరం, అది పూసేసుకోవాలి.
తర్వాత వచ్చేసి మనం పూత, పూతలు పగులుతున్నాయి, పూతలు వస్తున్నాయి, అప్పుడు ఏం చేస్తాం? అందరికీ పూత రావడం గ్రేట్. పూత వచ్చిన తర్వాత ఆ పూత నిలబడడం అన్నది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఇయర్ చాలా మందికి పూత చాలా బాగా వచ్చిందండి. పూత వచ్చిన తర్వాత పూత అంతా కూడా మాడిపోవడం జరిగింది. మాడిపోవడం ఇన్ the sense పూత అంతా కూడా ఆ ఎండిపోయి పడిపోయింది. ఎందుకు అలా మాడిపోయింది, ఏంటి కారణాలు చాలా కొద్ది మంది మాత్రమే అబ్జర్వ్ చేయగలరు, చాలా మందికి తెలియదు. మెయిన్ రీజన్ ఏంటి అంటే మనకు మంచు టైంలో ఆ పూత బడ్స్ అన్ని ఓపెన్ అయ్యి పూత వచ్చేస్తుంది, విప్పుకుంటది కదండి. పూత విప్పుకున్నాక ఆ పూత వచ్చిన తర్వాత మనకు రాత్రి నుంచి పొద్దున సెవెన్ ఎయిట్ వరకు కూడా ఫుల్ ఫాగ్ మంచు ఉంటది, మంచు ఉంటది. తర్వాత డే టైంలో ఫుల్ ఎండ. సో దానివల్ల ఏమైతుందంటే పూతకి ఫంగస్ అటాక్ అవుతుంది, బ్యాక్టీరియా తెగులు అటాక్ అవుతుంది, క్యాంకర్ తెగులు కూడా అటాక్ అవుతుంది. దానివల్ల ఏమైతుందంటే పూత అంతా కూడా నల్లగా మాడిపోయి ఆ, పోవడం జరుగుతుంది. ఇంకొంచెం మందికి ఏంటంటే తేనె మంచు పురుగు, తేనె మంచు పురుగు కూడా ఆ పూత రసాన్ని అంతా పీల్చేస్తుంది, ఆ ఆకుల మీద అంతా అది ఎక్స్క్రీట్ అవ్వడి నల్లగా ఫంగస్ లాగా ఏర్పడుతుంది. అది కూడా ఒక రీజన్. తర్వాత ట్రిప్స్, పూతలో ట్రిప్స్ కూడా ఆ, మామిడి రైతులను చాలా ఇబ్బంది పెట్టినవి ట్రిప్స్, నల్ల తామర పురుగు, అది ఒక రీజన్. అప్పుడు ఏం చేయాలి అంటే మనం పూత మీద అప్పుడు కూడా ఒక రెండు సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. ఏదైతే ఫంగస్ బ్యాక్టీరియా కారణమవుతుందో యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియల్ బయోస్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ ట్రైకోడెర్మా, సూడోమోనస్ ఒకసారి స్ప్రే చేసుకుంటాం. ఒకసారి ఏం చేస్తామంటే పూతలో పచ్చ పురుగు, ట్రిప్స్ అవి కూడా ఉంటాయి, దానికోసం ఈ యొక్క బీవీఎంని కూడా మనం స్ప్రే చేసుకుంటాం. అప్పుడు ఏమవుతుందంటే పూతలో పచ్చ పురుగు అవి ఇవి అన్ని బాగా కంట్రోల్ అయిపోయి పూత బాగా హెల్దీగా ఉండి ఈ యొక్క ట్రైకోడెర్మా సూడోమోనస్ కన్నా ఇంకా మనకు ఆ బ్యాసిల్లస్ ఆ మనకు సబ్స్టాలిస్ అనేది ఇంకా బాగా పనిచేస్తుందండి ఈ ఫంగస్ బ్యాక్టీరియా తెగులకి. దాన్ని ఒకసారి స్ప్రే చేసుకుంటాం. ఈ స్ప్రేలు ఫాగు లాగా పైన పడేటట్టు స్ప్రే చేసుకోవాలి. పూతకు టైంలో బాగా ప్రెజర్ పెట్టి స్ప్రే చేసుకోరాదు, పూత మీద ఫాగు లాగా పడేటట్టు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇవి పూత టైంలో స్ప్రే చేసుకోవాలి టూ టైమ్స్ అయినా. తర్వాత కాయ దశ అప్పుడు మళ్ళా తర్వాత పూత కొంచెం సగం వచ్చి ఇంకా లాస్ట్ కొంచెం కొంచెం ఉన్నప్పుడు నీళ్ళు ఒకసారి పెట్టుకోవాల్సి ఉంటుంది. నీళ్ళు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇంకా పగలడానికి బడ్స్ కష్టపడతా ఉంటాయి కదా, అవంతా బాగా ఓపెన్ అప్ అయిపోతాయి. అప్పుడు ఒకసారి నీళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళా ఆ యొక్క పిందె గోలికాయ అంత అయిన తర్వాత మళ్ళీ మనం వాటర్ స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడు కూడా నీళ్ళు ఎక్కువగా పెట్టకూడదండి, చాలా తక్కువ మొత్తంలో పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మెయిన్ గా మనకు దీంట్లో బాధ పెట్టేది, ఇబ్బంది పెట్టేది ఏంటంటే మ్యాంగో హాపర్స్. ఈ మ్యాంగో హాపర్స్ అన్నవి కూడా చాలా రైతుని ఇబ్బంది పెడతా ఉంటాయి. అప్పుడు జిగురు అట్టలు అన్నది మనం కట్టుకోవాల్సి ఉంటది. Yellow and blue sticky pads అన్నది కట్టుకోవడం తప్పనిసరి అండి. తర్వాత అవి కట్టుకున్నాక చాలా వరకు దానికి స్టిక్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి కాయ పెరిగేటప్పుడు కాయ సైజు అవి రావడానికి కూడా మళ్ళీ బయో ఫర్టిలైజర్స్ మనం ఒక రెండు సార్లు ఇచ్చుకోవాల్సి ఉంటుంది భూమిలో. తర్వాత వచ్చేసి పొటాష్ బ్యాక్టీరియాని కూడా ఇచ్చుకోవాలి. తర్వాత బయో ఎంజైమ్స్, ఈ మ్యాంగోకి మ్యాంగో బయో ఎంజైము, దాంతో పాటు సపోటాలో కూడా పొటాష్ ఉంటుంది. పొటాష్ ఎక్కువ ఉన్న బయో ఎంజైమ్స్ మనం స్ప్రే ద్వారా ఇవ్వచ్చు, ఇచ్చుకుంటాము, కింద డ్రిప్పులో కూడా ఇచ్చుకుంటామండి. ఈ ఆ వీటి వల్ల ఈ ఇవి అండి మనం ప్రాక్టీసెస్ చేయాల్సింది. తర్వాత పండుగ ఒకటి ఇబ్బంది పెడుతుంది. పండుగకు మనకు ఇంత ఆనియన్ సైజ్ అంతా ఈ కొంచెం పెద్దగా అయిన తర్వాత నుంచి మనం పండుగ బుట్టలు పెట్టుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఎల్లో కలర్ స్టిక్కీ ప్యాడ్స్ కూడా compulsory. Yellow colour sticky pads దగ్గర పండుగ బుట్టలు కట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ట్రాప్ అయి పడిపోతాయి. కింద రాలి పడ్డ కాయలను తీసేయాల్సి ఉంటుంది. ఆ మళ్ళీ వాటికి పండుగలు వచ్చి అటాక్ అయ్యి అవి మళ్ళీ ఉధృతి పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత మనం కాయ కొంచెం పెద్దగా అయ్యేటప్పుడు మనం మట్టి కూడా అందులోనే కలిపి స్ప్రే చేసుకుంటా ఉంటాం, మట్టి ద్రావణము, మొలకల ద్రావణం ఇది. ఆ ఇంకా మన వాతావరణానికి, మన మట్టికి, మన తోటకి, మన చెట్లకి, మన చెట్ల ఏజ్ను బట్టి దానికి ఎంత బలం కావాలి అన్న దాన్ని బట్టి మీరు మీరు డిసైడ్ చేసుకొని ఆలోచించుకొని ఈ యొక్క మామిడిలో తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఎండుకొమ్మ అలాంటిది ఎక్కడున్నా కానీ ఖచ్చితంగా తీసేయాలి. ఈ ఎండుకొమ్మ అది మనకు ఈ బ్యాక్టీరియా ఫంగస్ వల్ల వస్తూ ఉంటుంది. వాటిని కూడా కత్తిరించి దూరంగా పడేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటూ సైజును బాగా పెంచుకోవాలి. కొందరు ఏం చేస్తామంటే మనం కవర్స్, మ్యాంగో ప్రొటెక్టింగ్ కవర్స్ ఈ ఫ్రూట్ ఫ్లై నుంచి డ్యామేజ్ చేయకుండా సైజు కొంచెం పెరుగుతుంది అన్న ఉద్దేశంతో అవి కవర్స్ కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చండి. తర్వాత మ్యాంగోస్ మాత్రం ఖచ్చితంగా పక్వానికి వచ్చినప్పుడే తెంపుకోవాల్సి ఉంటుంది. మామిడి తెంపాలి అంటే మనం తెంపే ఒక పది రోజులు ముందైనా ఖచ్చితంగా నీళ్లను ఆపేయాలి. అప్పుడే ఆ యొక్క మ్యాంగోకి ఆ యొక్క స్వీట్నెస్ అన్నది పెరుగుతుంది. మనం వాటర్ ఇస్తానే వాటర్ మీదనే పెరిగితే నీరు నీరులాగా ఉండి అది అంత స్వీట్నెస్ రాదన్నట్టు. కానీ ప్రతి కాయ మ్యాంగో మీరు ఇంత కష్టపడి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా పక్వానికి వచ్చిన తర్వాత తెంపితే మాత్రమే దాన్ని దాని నిజమైన ఆ యొక్క టేస్ట్ని, ఆ యొక్క ఫ్లేవర్ని, ఆ యొక్క స్వీట్నెస్ని ఆస్వాదించగలం. ఇవి అండి మనం మామిడిలో ఆ ఇప్పటి నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పూత దశ స్టార్ట్ అయ్యే ముందు నుంచి కోత వరకు మామిడి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కెమికల్ కన్నా లాస్ట్ ఇయర్ కూడా ఈ బయోస్, బయో ఎంజైమ్స్, సివిఆర్ పద్ధతి వాడుకొని చాలా సక్సెస్ఫుల్గా ఆ మామిడిలో దిగుబడి సాధించిన వాళ్ళు ఉన్నారు. అంతకన్నా రెండు మూడు సంవత్సరాల నుంచి కెమికల్ చేసి లాస్ అయ్యి ఈ యొక్క పద్ధతుల వల్ల చాలా బాగా క్రాప్ వచ్చి సక్సెస్ఫుల్గా ఆ క్రాప్ తీసిన రైతులు కూడా ఉన్నారండి. సో దానివల్ల కెమికల్ కన్నా ఇది బాగా వస్తుంది, మొక్క తొందరగా తీసుకుంటుంది అన్న ఉద్దేశం. మళ్ళీ ఇంకొక చిన్నది మర్చిపోయాను. ఈ యొక్క మామిడికాయ ఇంత సైజు అయిన తర్వాత పిందెలు చాలా రాలుతూ ఉంటాయి. అది ఎందుకు రాలుతాయి అని చాలా మందికి తెలియదు. ఫంగస్, ఆ తొడిమ దగ్గర ఫంగస్ అన్నది ఏర్పడి ఆ యొక్క కాయలు రాలడం జరుగుతుంది. దానికోసమని మనం యాంటీ ఫంగల్ ఈ యొక్క బయోస్ వాడుకోవాలి, ఫంగిసైడ్స్ అన్నవి. అప్పుడు కూడా ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ యొక్క సలహాలు సూచనలు అందరూ వారికి వారి వారి వాతావరణాన్ని బట్టి, వారి ప్రాంతాన్ని బట్టి ఆ మీకు అవసరమైన సూచనలు తీసుకొని మీరు మంచిగా మంచి క్రాప్ని తీస్తారని ఆశిస్తూ మీ యొక్క సునంద. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.